ఇంకేమేం కేసులు వాదించారు సార్ మీరు? పెద్ద పెద్ద ఇలాంటి కాంట్రవర్సీ కేసులు.
కాంట్రవర్సీ కేసు రెండే ఉన్నాయి, లైమ్ లైట్లో వచ్చింది కదా.
ఎవరు? ఏవి?
కోడికత్తి కేసు.
కోడికత్తి కూడా మీరే వాదించారు.
కోడికత్తి కేసు నేనే వాదించాను, గుల్కరాయి కేసు నేనే వాదించాను.
గుల్కరాయ్ జగన్ది, అది జగన్కి వ్యతిరేకంగా జరిగింది, ఇది జగన్కి వ్యతిరేకంగా.
ఎస్, అగెన్స్టే అంతే.
కానీ ఇది కోడికత్తి శ్రీనివాస్ కేసులో ఇది వాంటెడ్లీ చేయించినారు, ఒక సింపతి కోసం సానుభూతి కోసం అని చెప్పేసి ఇప్పుడు బయటకు కూడా వచ్చేసినట్టుండు శ్రీనివాస్. ఏం జరిగింది సార్ ఆ కేసులో?
లేదా ఇప్పుడు అది రివీల్ చేయండి, I will discuss that matter. ఆ కోడికత్తి కేసు ఇంకా పెండింగ్లో ఉంది, పెండింగ్లో ఉంది.
అది పెండింగ్లో ఉంది. కానీ ఒక శ్రీనివాస్ అనే వ్యక్తి రాజకీయాలకు బలైండా?
మన సార్ 100% బలయ్యాడు కదా, 100% బలయ్యాడు. చాలా హై. మీరు ఇప్పుడు సినిమా ఇది ఉంది, అది కోడికత్తి కేసులో అయితే అసలు టోటల్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్ ఉంది.
Central intelligence,
yes, దానికి మనం ఎస్, కానీ మనం తీసాం దానికి.
కేంద్ర నిఘా వ్యవస్థ.
కోడికత్తి కేసు మామూలు విషయం కాదు. ఈరోజు కూడా ఎన్ని ఇప్పుడు మీడియా వాళ్ళు వస్తున్నారు,
జగన్కి ఫుల్ ఫాలోయింగ్ ఉన్న రోజులు అవి. ఇప్పటికంటే అప్పుడు రెట్టింపు ఫాలోయింగ్, ఫైర్.
ఫుల్ రెట్టింపు. అసలు జగన్ అంటేనే అసలు ఫైర్ అసలు. ఈ రోజు కూడా మీడియా వాళ్ళు నిన్న కూడా మన
ఒక్క క్వశ్చన్కి మాత్రం మీరు ఆన్సర్ చెప్పాలి సార్.
ఒక్క కాదు, మీరు 100 క్వశ్చన్ అడగండి, 200 ఆన్సర్ ఇస్తారు
శ్రీనివాస్ ఈ కోడికత్తి కేసులో నిజంగా జగన్ని చంపాలనుకున్నాడా?
సార్. మీరు శ్రీనివాస్ తెచ్చి ఇంటర్వ్యూ తీసుకోండి,
చెప్తారేమో అనుకున్నాను నేను.
అంతే కదా.
ఇది ఒక్కదానికి చెప్పండి, నిజమా కాదా, నిజమా అబద్ధమా?
అబద్ధం అది సార్.
చంపాలనుకోలేదు.
చూడండి సార్, మీరు ఎప్పుడైనా క్రైమ్ 4 స్టెప్ ఉంటాయి క్రైమ్ని. మీకు నరేష్ గారు ఈరోజు చెప్తున్నాను. ఫస్ట్ ఇంటెన్షన్, చంపాలని. మీరు ఎందుకు చంపాలి ఆ ఇంటెన్షన్ క్లియర్ చేయండి. మీరు
ఏం అవసరం ఉంటుంది శ్రీనివాస్కి?
ఏం అవసరం ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మీరు అంటారు సలీంకి థ్రెట్ అవుతుంది, ఇంటెన్షన్ ఏముంది? సలీం చేస్తే సమాజంలో ఒక వర్క్ కదా, ఒక లాయర్ బాధ్యత. ఎవరు నాకు ఫోన్ చేసి ఇంటెన్షన్, ఇంటెన్షన్ తర్వాత ప్రిపరేషన్. ఏం ప్రిపరేషన్ చేశాడు, ఏ విధంగా చెప్పాలి?
ఏ విధంగా చంపాలి అని చంపాలనుకున్నాడు చేయికి కాదు గుండెలా తీస్తాడు.
అది కాదే, చిన్న కత్తి ఎందుకు తీసుకుంటారు, పెద్ద కత్తి తీసుకుంటారు కదా. లేకుంటే ఐటమ్ బాంబ్ తీసుకుంటాడు, లేక గన్ తీసుకుంటాడు. ప్రిపరేషన్, ప్రిపరేషన్ తర్వాత ప్లానింగ్, planning, Sharpening, planning ఎలా ఎగ్జిక్యూట్ చేయాలని, అవును కదా.
కొంచెం మంచి కత్తి తీసుకుంటాడు, sharp knife.
దాని తర్వాత ఎగ్జిక్యూషన్. ఎవరైనా కామన్ మ్యాన్ ఉన్న కూడా మనిషి కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి చంపాలని ప్లాన్ చేశారంటే ఎంత వర్తబుల్ ఉంది, ఎంత దానికి క్రెడిబిలిటీ ఉంది మీరు చెప్పండి నాకు. నేను మీకు సవాల్ చేశాను, మీరు నాకు జాబ్ ఇవ్వండి.
అవునా కదా?
సో అదైతే బలైపోయింది శ్రీనివాస్. దాని గురించి మరోసారి ఇంటర్వ్యూ పెట్టుకుందాం.
మనం మరోసారి మనం
ఈ గులకరాయి కథ ఏం సార్ ఇది?
అదే కదా గుల్కరాయ్ సతీష్. ఎవరైనా జగన్మోహన్ రెడ్డికి చంపాలంటే గుల్కరాయ్తో ఎందుకు చంపుతాడు? బండారాయితో చంపుతాడు.
ఆ రాయి కానీ హైలైట్ సార్. ఆ రాయి జగన్ కి దాకి పక్కనున్న ఆయన శ్రీనివాస్ మంత్రి
ఎలా బౌన్స్ అవుతుంది అది చెప్పండి? అవునా కదా?
బౌన్స్ అంటే నిజంగా ఆ రాయి బౌన్స్ అయింది సార్, కాలేదంటారా?
కాలేదు కదా అండి. సరే, అలా ఉంటే పోలీస్ దగ్గర ఏం మెటీరియల్ ఉంది చెప్పండి? సతీష్ తగ్గిందా? ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనే కదా. వాళ్ళు ఎంత బాధపడారు. 4th జూన్కి రిజల్ట్ ఉంది, 2 జూన్కి నేను తీసాను అతనికి. ఎంత వాళ్ళు ఏమంటారు రిక్వెస్ట్ చేసుకున్నారు, సార్ ఎలక్షన్ తర్వాత తీయండి సార్ అది ఇది అని, మరి కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి అది అని. కానీ నేను ఎవరికి మాటకి ఏది చేయలేదు, అతన్ని తీసుకువచ్చాను నెల్లూరు జైలు నుంచి. వాడు నెల్లూరు జైలు వెళ్తే అక్కడ అనేసారంట జైలర్ అందరు, నువ్వు కూడా కోడికత్తి సీనులాగా 6 సంవత్సరాలు ఉండిపోతావు రా లోపలని. కానీ 45 డేస్లో తీసాము అతనికి.
పక్కన వెల్లంపల్లి శ్రీనివాస్ ఉండు, జగన్కి తాకిన రాయి ఆయన కంటికి తాకింది. ఆయన్నేమో ఒక రోజు ఒక కంటికి పట్టేసుకున్నాడు, ఇంకొక రోజు ఇంకో కంటికి పట్టేసుకున్నాడు.
లేదా ఒక కంటికి వేసుకున్నాడు, కానీ హైఫై డ్రామా చేసుకున్నాడు ఆయన, ఇలా పెట్టుకుని తిరిగాడు. ఎందుకంటే మనం ఆ వీడియో ఉంటుంది కదా, ఆ వీడియో నుంచి మరి ఒక వీడియో తీసేటప్పుడు ఉల్టా కనిపిస్తుంది ఇమేజ్.
ఓకే, దాన్ని టీడీపీ వాళ్ళు ట్రోల్ చేసినారు.
దాన్ని అంతే అంతే ట్రోల్ చేస్తారు అది, దాంతో పై ఏం లేదు.
ఓకే,
ఇప్పుడు నేను ఇలా షేడ్ ఎందుకు, ఆ మిర్రలా ఇలా కనిపిస్తుంది కదా.
సో జగన్కి దెబ్బ బాగానే తాకింది సార్, అది కాటు పడ్డది
జగన్ మెడికల్ రిపోర్ట్ ఇప్పటి వరకు రాలేదు మనకు జగన్ది.
జగన్ది, ఎందుకంటే అప్పటికైనా సీఎం
సీఎం ఉన్నాడు, ఆయన వెళ్ళాడు, కానీ లిటిల్ బిట్, కానీ మెడికల్ అడ్వైజర్ ఇలా అదే రాలేదు ఇప్పటి వరకు.
సో ఇది కూడా ఆల్మోస్ట్ వాళ్ళకి సపోర్ట్గానే చేయించుకున్నారంటారు, అంతేనా?
అదే మీరు very valuable question. Actually Gulakarai Satish కేసులో వాళ్ళు చేసిన ప్లాన్ ఏముందంటే బోండా ఉమాకి లోపలియాలి, మరి లోకేష్కి లోపలియాలి.
Okay,
అసలు స్కెచ్ అది
Bonda Uma and Lokesh.
Lokesh.
Okay,
ఈ కేసులో గుల్కరాయ్ సతీష్
అంటే వాళ్ళని ఎందుకు వేయాలని target
sir, election moment, election క్యాన్వేసింగ్లా లోకేష్ హత్యాయత్నం కేసులో వెళ్తే మోరల్ వాల్యూ పోదా పార్టీది?
పోతుంది.
మరి అదే కదా సార్. బోండా ఉమా అసలు ఎంత పరేషాన్ అయిపోయాడు ఈరోజు. బోండా ఉమా నాకు చూస్తేనే థ్యాంక్ఫుల్ అంట, నన్ను చూస్తే ఇలా నమస్కారం చేస్తాడు అది.
ఓకే, ఇద్దరి లోపడేద్దాం అనుకున్నారు ఆ ప్లాన్.
కానీ నేను కాపాడాను.
ఓకే, ఏం వాదించారు చెప్పదేమో బయటకు, కానీ ఒక రెండు పాయింట్లు చెప్పండి.
Yes yes yes, good question. Rule of Lala సిఆర్పిసిలా police తెచ్చింది ఎవిడెన్స్, అతను ఓన్ స్టేట్మెంట్ ఉంది, నేను రాయి వేసాను పెద్ద దుర్గారావు చెప్తే అని.
కానీ పెద్ద దుర్గారావు కూడా అక్కడే ఉంటాడు.
ఎవరి పెద్ద దుర్గారావు? ఏ పార్టీ?
TDP party.
Okay అని ఈ గులకరాయి సతీష్ చెప్పిండు.
చెప్పాడు. ఆ అక్యూజేషన్ మీద గుల్కరాయ్ సతీష్ చెప్పిన స్టేట్మెంట్ మీద దుర్గారావు కూడా పికప్ చేశారు పోలీసు వాళ్ళు.
ఓకే.
పికప్ చేసి 5 days అతన్ని ఇల్ ట్రీట్ చేశారు. ఎంత అతనికి అత్యాచారం చేశారు. ఒప్పుకో, అట్లీస్ట్ నీకు 50 lakhs ఇస్తాను, పార్టీ గెలిచిన తర్వాత మంచి పొజిషన్.
ఎవరిని? సతీష్ని?
దుర్గారావుకి.
దుర్గారావుని.
దుర్గారావు. కానీ ఆయన నీతి నిజాయితీ ఎక్కడ ఉంది, ఆయన ఒప్పుకోలేదు.
నేను అసలు ఏమని చెప్పలేదు, రాయికి నాకు సంబంధం లేదు, అని చెప్పిండు.
సంబంధం లేదు, ఏం లేదు అది ఎస్, నేను సర్చ్ వారెంట్ చేస్తాను, హేబియస్ కార్పస్ చేస్తానంటే వాళ్ళు భయపడి వదిలేశారు.
ఓకే. ఎవరు బాగా వేధించిరు?
పోలీసు వాళ్ళు వేధించారు దుర్గారావుకి. మరి ఈడ ఉన్నాడు కదా మన గుల్కరే సతీష్కి నీకు 2 లక్షలు ఇస్తాను ఒప్పుకో అంటేనే ఆయన ఒప్పుకున్నాడు. అది కూడా వచ్చి పబ్లిక్లో మీడియాకి చెప్పాడు కదా ఆయన.
సో పాలిటిక్స్లో ఇలాంటి టాక్టిక్స్ ఉంటాయి, దారుణమైనవి, కానీ మనము అతడు సినిమా చూసినారు కదా సార్ మీరు?
ఎస్, అంతే కదా. ఎస్,
అతడు సినిమాలో పొలిటీషియన్ని హత్యాయత్నం చేయాలని ఆ కోట శ్రీనివాసరావు డబ్బులు ఇస్తాడు.
అవును,
కానీ సోను సూద్ మొత్తం డైరెక్ట్ లేపేయమని చెప్పి సైడ్ నుంచి చెప్తారు.
వేరే వాళ్ళు అవును
కానీ నిజంగా పొలిటీషియన్స్ సానుభూతి కోసం వాళ్ళపైన వాళ్ళే హత్యాయత్నం చేయించుకుంటారా?
అది చేస్తారు, 100% చేస్తారు.
సో మన తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు అలాంటివి జరిగినాయి ఉండొచ్చు.
కోడికత్తి గుల్కరా ఏముంది ఇంకా?
ఇవి కాకుండా అంత ముందు ఒక 1994
మన లాస్ట్ టైం కూడా ఎన్టీఆర్ మీద కూడా అలా అయింది, ఏదో ఆయన ఇలా పెట్టుకుని అని ఆయన ఎవరు ఉన్నారు కదా ఎన్టీఆర్ జమానాలో నాదెండ్ల భాస్కర్ రావు ఆయన చెప్తాడు, ఆయన నాందిల భాస్కర్ ఎల్లాజీ ఎమ్మాజీ ఎవరినో ఉంటే ఆయన అటాక్ చేశారు.
నాదెండ్ల భాస్కర్ రావు అటాక్ చేయించుకున్నా.
మరి ఆయన ఏదో పోలీస్ లాకప్లో ఎక్కడో యాక్సిడెంట్లో చచ్చిపోయాడు అని.
ఓకే, ఎన్టీఆర్ పైన ఆ ప్రూఫ్స్ బయటికి రాకుండా
ఆయన అప్పుడైతే నేను చిన్న ఉన్నాను కదా. అవును, అప్పుడు 83 అది.
94 తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది.
అవును,
ఆ బాంబ్ బ్లాస్ట్ కూడా చాలా వరకు చంద్రబాబు నాయుడు చేయించుకున్నారని దానికి ఒక దాని ఎగ్జాంపుల్గానే అతడు సినిమాలో సీన్ పెట్టినారని కూడా కొంతమంది మాట్లాడినారు.
అది తప్పది.
తప్పది,
మరి మరి ఇది ఎవరు అంటే కాదు, డైనమిట్ అది అంతా ఇది కాదు.
అది డైరెక్ట్, అది డైనమైట్.
అది ఆయన లక్కీ. ఆయన ఆయన ఏమంటారు, లైఫ్ ఉంది, ఆ లైఫ్ రాసి పెట్టింది, ఆ ముఖ్యమంత్రి కావాలంటే అది తప్పు ఉంది అది.
ఆయనకు రాసి పెట్టున్నాయి ఇంకో 3 సార్లు ముఖ్యమంత్రి కావాలని.
అది కానీ అదే మాధురెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఆయన బలి అయిపోయాడు కదా.
ఆయన బలి అయిపోయారు.
మరి ఇంద్రసేనారెడ్డి హోమ్ మినిస్టర్ ఉంటే ఆయన యాక్సిడెంట్లో ఎక్స్పైర్ అయ్యారు.
ఇంద్రారెడ్డి
ఇంద్రారెడ్డి అలాగా ఆయన కూడా చాలా daring dashing Dynamic leader ఉండే చాలా.
dynamic leader.
ఇప్పుడు ఇందిరా సబితారెడ్డి Indra Reddy wife కదా.
Indira Reddy wife.
అలా వాళ్ళు బాగా మన ఈరోజు రెండు రాష్ట్రాలు వెల్ డెవలప్ ఉన్నారు, వెల్ కల్చర్ ఉన్నారు అంటే వాళ్ళు చేసిన కృషిలే అండ్ అడ్మినిస్ట్రేషన్స్లో అవి.
రైట్. సో మొత్తానికి అన్ని అంటే అన్ని వాడి, అన్ని అస్త్రాలు వాడి ఐబొమ్మ రవిని అయితే బయటికి తీసుకొస్తారు.
అంతే కదా సార్.
రైట్.
అది మై ధర్మయుద్ధం అనుకోండి.
మరొక ఐబొమ్మ రవి కేసులో మరొక ఘట్టమైనాక మళ్ళీ కలుద్దాం సలీం గారు. ధన్యవాదాలు.
సంతోషం సార్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.